హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన వాళ్ళనైతే బూ తినిపించే బూ తినారనమాట. వాళ్ళనైతే తినేకైతే పంపించేకైతే వచ్చినాను. చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. బయటికి వచ్చేకైతే అస్సలు కాదు. గొర్రెలకైతే నీళ్ళు కూడా దొరకట్లేదు చీరలో కూడా కుంట్లో కూడా. అందుకనేసి బోర్ నీళ్ళకనేసి పొద్దుగాలనే వచ్చేసినారు. మేమైతే ఇంక ఇంటి దగ్గర ఉండే వాళ్ళైతే వాళ్ళు వచ్చేతలకే మేము కూడా బూ తినేసి రెడీగా ఉంటామన్నమాట. వాళ్ళు వచ్చేతలకి గొర్రెల కాడ పోయి వాళ్ళని పంపించాల. మేకలు గొర్రెలు అయితే ఇంకా ఈ ఎండకు తట్టుకోలేక ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతుంటాయి. అందుకనేసి ఒక గంట ముందుగానే ఉండి మేమైతే ఇంక అక్కడే చూసుకుంటూ చెట్ల కింద కూర్చోవాలన్నమాట గొర్రెలు వచ్చేతలకి. ఇంకా టెంకాయ చెట్ల కింద అయితే చల్లగా ఉంటుంది అనేసి వేప చెట్లు కానిగ చెట్ల కింద అయితే వేస్తాము. ఇప్పుడైతే మొక్కజొన్న సప్ప అయితే కొట్టేసినాం అనమాట. పొద్దున్నే లేచినప్పుడు ఆరు గంటలకే లేసేసి రోజు అయితే ఒక్కొక్కసారి ఏడు గంటలు అవుతుంది అనమాట లేసేతలకి, పని ఉంటుంది. అందుకనేసి ఈరోజు అయితే త్వరగా లేసేసి సప్పు అయితే కొట్టేసినాము. కొట్టేసింటే త్వరగా అయితే వేసుకొని వచ్చేసినారు. నీళ్ళు కూడా లేవు బయట గొర్రెలకైతే, అందుకనేసి ఇక్కడే వేసుకొని వచ్చినారు. ఈ పక్కనైతే టమోటా ఉంది, మొక్కజొన్న వేరే వాళ్ళు పెట్టినారనమాట. ఇంకా వాళ్ళ దాంట్లో పోతే చాలా రొల్లెలు అనమాట. బాగుపడే చూస్తే ఇప్పుడు ఓర్సరనమాట జనాలు అయితే. అందుకనేసి మన దాంట్లోనే వేసుకొని మన దాంట్లోనే మేపుకుంటున్నాము. బన్నీను అమ్మ కూడా అయితే వచ్చినారు గొర్రెలు వేసేకైతే. వాడికైతే చాలా ఇష్టం అనమాట గొర్రెలు అంటే. చూడు ఎట్లా పచ్చిగా అయితే ఉంది మేత. నీళ్ళు అయితే పారిస్తున్నాం గొర్రెలకు వచ్చినప్పుడల్లా తిని మేసేకి కావాల కాబట్టి అందుకనేసి పచ్చిగా అయితే ఉంది చూడండి. అంత సింక్లర్ల పైపులు అయితే వేసేసినాం గొర్రెలకి. ఇప్పుడైతే వేరే చేనులే పోతే గిన ఇంక అసలు వాళ్ళు ఇంక అది కట్టేయాలా ఇది కట్టేయాలా చాలా పెద్ద రామాయణం అనమాట. అందుకని మన దానిలో మంది మేపుకుంటే ఏముండదు కాబట్టి అందుకనేసి మన దాంట్లోనే వేసుకొని వచ్చినాం. చాలా ఎండలు అయితే ఉన్నాయి ఇప్పటికైతే. మీ సైడ్ ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. Bye bye.